నా పేరు నాగప్రకాష్, మాది ములుగు జిల్లా వాజేడు మండలం. ఈ GO number 46 బాధితుల్లో నేను ఒకరిని. 2022 కానిస్టేబుల్ నోటిఫికేషన్లో వచ్చిన ఈ GO 46 వల్ల జాబ్ కోల్పోయిన వాళ్ళలో నేను కూడా ఒకరిని. ఈ GO వల్ల మాకు ఏ ఈవెంట్లో మెరిట్ స్కోర్ వచ్చినా, ఎగ్జామ్లో మెరిట్ స్కోర్ వచ్చినా కూడా జాబ్ రాలేదు. దానికి ప్రూఫ్ 5 నిమిషాల 31 సెకండ్లలో నేను ఈవెంట్ కంప్లీట్ చేసుకున్నా. అయినా ఇదే ఈవెంట్ నేను ఆర్మీ రన్నింగ్లో కొట్టేది ఉంటే మాకు ఇప్పటికి జాబ్ వచ్చి నేను బోర్డర్లో ఉండేవాడిని. TRS government ఇది తీసుకొచ్చిందనేసి అది కాదని కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు కాంగ్రెస్ పార్టీ కూడా మాకు తగిన బుద్ధి చెప్పింది. అందుకే ఇక ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో ఉన్నంత వరకు నేను ఎటువంటి స్టేట్ పోలీస్ కానీ స్టేట్లో ఉన్న ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకు కానీ అప్లై చేయను. నేను చేసిన తప్పు ఈ గవర్నమెంట్కు ఓటేయడం, అలాగే కానిస్టేబుల్ అభ్యర్థిగా ఉండటం, ఈ గ్రామీణ ప్రాంతాల్లో పుట్టడం. అందుకే ఇక నేను ఈ గ్రామీణ ప్రాంతంలో ఉంటూనే ఇలాగే ఉంటాను. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పోయేంత వరకు ఎటువంటి గవర్నమెంట్ అప్లికేషన్స్కు అప్లై చేయను జాబ్స్.